రే ఏ శివ ఇటారా,
చెప్పండి అంకుల్.
ఎప్పుడు వచ్చారా ఊరు నుండి?
మొన్న వచ్చిండు అంకుల్, ఏం కనబడట్లేదు.
మొన్న మొన్న వచ్చింటే మొన్న వచ్చినాను రా, మొన్న వచ్చింటేంటో వచ్చింటే నాకెందుకు కనపడలే మళ్ళా మొన్న వచ్చినాడు.
ఆ, మొన్న మొన్న వచ్చినాను, మీరే నాకు కనబడలేదు.
ఏ అట్ట కాదురా, సరేలే కానీ
ఆ,
భోంచేసినావా?
ఆ, ఇప్పుడే చేసేసినా ఇట్లా పోతుంటే మీరు పిలిచారు.
అదే కనపడుతుంది నాకు. ఏంలే, మన దగ్గర డబ్బులు ఉంది, కొంత అమౌంట్ ఉంది మనకి, డైలీకి ఇస్తామని అనుకుంటున్నా నేను.
ఆ, అవులే అవులే
డైలీ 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 వసూలు చేసుకోవాలా.
అవులే అవులే
ఏమి ఏమన్నా ఎవరన్నా ఉంటే చూడు, పార్టీ
అడుగుతలేవు సార్.
ఇస్తా. ఎందుకంటే ఊకే మన ఇంట్లో ఊకే ఉండదు, వడ్డీ వస్తుంది మనకి దానికి.
అవులే అవి అడుగుతలేవు సార్.
అదే కనుక్కోరా, ఇద్దరు ముగ్గురు కనుక్కో ఎవరైనా ఉంటే.
నువ్వు మాట్లాడి చెప్తా నీకు.
అట్టందుకే
అదే మళ్ళీ నేను చెప్పలేను, మళ్ళీ ఇండైరెక్ట్గా అని చెప్తే మళ్ళీ అడిగి చెప్తా.
సరే నువ్వు పట్టుకరా, పార్టీని పట్టుకరా.
ఎవరినన్నా అడుగుతా, వాళ్ళు తీసుకుంటా అంటే నీకు అడ తోలుకొని వస్తా.
అడుగు అడుగు. ఓ ఎస్ ఓ ఎస్ ఇస్తాం. మన దగ్గర ఊకే వేస్ట్గా ఇంట్లో గుడ్లు వేడన ఇస్తే మనకి వడ్డీ వస్తుందిరా.
అవులే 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 అవులే.
ఏమి ఇంకోటిరా, చాలా నమ్మకంగా కరెక్ట్గా కట్టే వాళ్ళే కావాలా, కట్టేటోళ్ళని చూడు.
ఉం. ఆ? నమ్మకాలు అంటే ఇప్పుడు ఈ కాలంలో ఎవడున్నాడప్ప.
మళ్ళీ మనకు వసూలు కావాలి కదా, ఊకే ఊకే ఇవ్వాలనా ఏమన్నా నమ్మ అట్టటి వాళ్ళని చూడు, అట్ట కరెక్ట్గా ప్రాంప్ట్గా ఇచ్చే వాళ్ళనే కట్టే వాళ్ళని చూడరా.
సరే చూసా చూసాలే, చూసా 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 చూసాలే.
రోజు పోయి వసూలు చేసుకుంటా నేను.
లేదు లేదు అట్లా అదే వాళ్ళ మా సంఘం మంచిగానే చూసా చూసా.
అదే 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 చూడు, లేట్ చేయకుండా చూడు.
ఆ, ఓకే.
ఏమి పోయిరాపో, పోయిరాపో.
పోయి అంకుల్.
రాయా రా రా రా.
వస్తున్నా వస్తున్నా బా.
ఏంది ఈరోజు మూడు,
ఏ రెండు రోజులు మందే ముట్టలేదు సార్,
అది నా మూడు చాలా బేకారు ఉంది.
అప్సెట్ అయిపోయింది. ఎవరు డబ్బులు కూడా ఇయ్యడు ఎవరు మనకి.
అవును, దళిద్ర నాయలు జత.
మనం పొద్దుముక్కులు తాగుతుంటే ఎవడు ఇస్తాడు సార్ మనకి? పొద్దుముక్కులు తాగుతుంటే ఎవడు ఇస్తాడు సార్ మనకి? పొద్దుముక్కులు అదే కదా, అదే ఏం చేయాలో అర్థం కాకుంది.
మనందుకు మనమే తాగుతున్నాం తాగుతున్నాం అంటే ఇంకా మంది ఇని అదే ఇదే మనం ఇవ్వకుండా అయిపోతాం. ఏం చేసి
ఈసారన్నా ఎవరన్నా ఆ బాగున్నానా బా,
హాయ్ అంకుల్, బాగున్నారా? బాగున్నారా అంకుల్?
బాగున్నా
అట్టరా అట్టరా కూర్చో కూర్చో కూర్చో.
సరే నాయనా.
లేదు లేదు అంకుల్.
కా శివ, ఎవరన్నా అప్పు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అప్ప
ఏం లే.
ఏం లేదు రోయ్, నువ్వు తలకాయ అంత గట్టి గీరొద్దు కానీ
ఒక నిమిషం, ఒక ఆ ఆ మంచి ఉన్నాడు, ఆ మంచి
ఎవరు?
కాదు రోయ్, పది పదివేలు మాత్రం ఎక్కువ.
పది పదివేల
పదివేలు కావాలా?
పదివేలు
మంచికో పదివేలు రోయ్, పదివేలు అంటే ఒక్కరికి అనుకోవద్దు.
ఆ మంచి తెలిసింటది చూడు నీకు.
ఎవడు
ఎవరు?
ఎవరబ్బా?
ఆ
మేమైతే ఊర్లో అందరి దగ్గర అప్పు చేసినాము.
కాదు రోయ్, ఎవడు పెళ్ళాన్ని విడిచిపెట్టినాడు అంటున్నాడు.
పెళ్ళాన్ని విడిచిపెట్టానా?
రెడీ వాడు దళితుడు ఎక్కడ, వాడు దళితుడు ఎక్కడ ఇస్తారా ఒప్పునైనా
అదే ఇస్తా అన్నాడు నాకు, ఇస్తా నాకు చెప్పినాడు, పిలిచి ఇస్తా అన్నాడు,
ఇస్తాను. చూసినావా
నిజంగానా?
నిజంగానా?
నిజంగా ఇస్తా అన్నాడు.
నిజంగా ఇస్తాడు కదా.
మళ్ళీ ఒక మాట ఏం కండిషన్ పెట్టినాడు అంటే మంచోళ్ళని చూడు అన్నాడు.
మేము మంచోళ్ళమే కదా, ఏం చెడ్డోళ్ళమా?
ఒరే ప్రపంచంలో మొత్తం మంచోళ్ళే కదా ఇప్పుడు ఉండేది, ఎవడు చెడ్డోడు ఉండరా?
కాదు కాదు,
మంచిగా మంచిగానే
ఎవడు రా చెడ్డోడు ఉండేది?
మేము ఎప్పుడన్నా ఎవరికన్నా అన్యాయం చేసినామా?
చేసినామా
వీళ్ళంటేనే
మళ్ళీ అదే, మళ్ళీ మీ
మేము
మీ
మా
ఎగరగొట్టినామా?
నేనంటేనే ఇప్పుడు ఏం కొట్టినారని
మరి
కాదన్నా, మన లెక్క మంచి వాళ్ళు ఎవరు దొరుకుతారు ఈ ఊర్లో?
ఎవడు దొరుకుతారా?
నేనేమన్నా
ఈ ఊర్లో అందరినీ అడగండి. ఆ
నువ్వు ఎవరినన్నా అడిగి చూడరా, మందు దాగం ఎక్కడ తిరగము ఏందిరా నువ్వు?
కాదు లే తాగుతాంలే, అట్లా కాదు. మా లెక్క మందు తాగే వాళ్ళు కూడా లేరు ఊర్లో.
ఓ
మేమే ఫస్ట్. మంచి దాంట్లో మంచి ఫస్టే, చెడు దాంట్లో ఫస్టే.
ఓసారి
చూడు అడిగిరాపు మళ్ళీ.
అడుగుతున్నా మరి.
అడిగిరా పో.
పోదామా?
మళ్ళీ మీరు ఎప్పుడు తాతనే ఉంటారు, ఎప్పుడు
పోదామా లేకపోతే పిలుచుకొస్తాం.
మామూలుగా తాగే కట్టేది వేరే.
తాగేది వేరు, వాళ్ళ కట్టేది వేరురా.
నేను చెప్పేది నండి,
ఇప్పుడు మేము ఎట్లా తాగుతామో అట్లా కడతాం, అట్లా కడతాం.
కడతామంతే.
నేను చెప్పేది నండి, మీరు ఎప్పుడు తాగుతారు? ఒక్క పని పోయింది అసలు ఇప్పటి వరకు.
మేము అట్లా పండ్ల గిన్నెలకు పోవడం కాదులే, ఊర్లో ఊరికి అల్టాలు కొట్టేవాళ్ళంలే కానీ పోవడం కాదులే, ఊర్లో ఊరికి అల్టాలు కొట్టేవాళ్ళంలే కానీ నీకేమి వడ్డీ కట్టాలి కదా మేము.
ఇప్పుడు మీరు పది పది రోజుకంటే ఐదు వందలు ఆయన ఎంత
రోజు ఎంత కట్టాలరా? మారదు పెద్ద పని మనకి.
ఆ మేము స్నాక్స్ సిగరెట్లకు పోగొడతాం. అవి అది పెద్ద విషయమా?
ఓ కొడతాం, అవి ఐదు వందలు కడతాం.
ఐదు వందలు బాగా చూసినావు.
బా కడతాంలే.
మళ్ళీ ఏం ఇప్పుడు పోదామా మళ్ళీ?
మళ్ళీ మీరు నాకు మాట తెప్పియకూడదు.
కా నువ్వు ఫస్ట్ ఇప్పియాల మాకు ఫస్ట్.
నీకేటువంటి మాట మాకు.
ఏ ఇప్పిస్తాపా మళ్ళీ.
పా మళ్ళీ పా సార్. మరి ఏం అదృష్టం సార్ మనది. రాత్రి పడాల్సిందే, ఫుల్ బాటిల్ లేపాల్సిందే.
అంకుల్ నమస్తే అంకుల్, బాగున్నారా?
నమస్తే నమస్తే. బాగుండయ్యారా?
మీరు ఇట చెప్పు తెలుసు
ఒరే ఇతనే ఒరే మనం అనుకుంటున్నా పిల్లే అతను అనుకుంటుంది.
ఇదేనా?
సరే పెద్ద బాగున్నా
బాగుండా బాగుండా బాగుండా. వీళ్ళేనా?
వీలే వీలే అంకుల్.
వీళ్ళు అక్కడక్కడ కనపడుతుంటారు కదరా, చూసినా
అదే
వీళ్ళు ఆడిడ దానాలు చేసేటోళ్ళు వీళ్ళు
వీళ్ళని. అవునులే, ఏం దానాలు చేస్తారా?
దానం
అందరికీ లేని వాళ్ళకి
లేని వాళ్ళకి.
లేనోళ్ళకి ఉన్నోళ్ళకి.
ఓహో, అంటే అవునా?
ఆ మరి
అదే
మీరు ఆ మాట అంటే కదా నా తొలి డబ్బులు ఇస్తావో ఎవరినన్నా చూడు.
అవురా, మనకి పార్టీ మంచి పార్టీ కావాలా?
ఏ మంచోళ్ళు అంకుల్,
పెద్ద మంచి, ఓ పెద్ద మంచి ఇక్కడ
సార్
మంచోళ్ళు,
చూడు, నీకు ఇక్కడ చూడు పెద్ద మంచి, నువ్వు డబ్బులు ఇచ్చినావు అనుకో, మేము దాన ధర్మాలు చేస్తాం, నీకు పుణ్యం వస్తుంది, నీకు వడ్డీ తొందర కూడా వస్తుంది,
ఊర్లో మీరు ఎక్కడైనా అడగండి, పుణ్యం వస్తుంది. మాకు పుణ్యం వస్తుంది, నీకు వడ్డీ వస్తుంది.
నాకు మీరు నా నాకు పుణ్యం వస్తుందో పాపం వస్తుందో అదంతా వద్దు.
వడ్డీ వస్తుంది.
నీకు వడ్డీ కావాలా?
నేనుంటే నాకు అసలు వడ్డీ
ఇస్తాంలే సార్.
ఇష్టంలే పెద్ద మంచి, ఇష్టంలే.
నెల లోపల కట్టాలా,
కాదు రోజు ఏ రోజు అంటే రోజు రావు,
రోజంటే కదా నువ్వు సార్,
నెల లోపల అయిపోగొట్టాలా,
నెల లోపల.
నెల లోపల అయిపోగొట్టాలా
ముప్పై రోజులకు అయిపోగొట్టాలా అది
మేము
పదివేలు.
పదివేలు.
నువ్వు మనం ఒక్కరోజు అయిపోతే వాళ్ళం కదా,
సరే సరే, మీ ఇష్టం అది.
నువ్వు పెద్ద మంచి అట్లాంటివి నువ్వు మేము ఒకటి రోజు అయిపోగొడతాము.
ఒక్కరోజే కాదు కదయా.
ఒక్క రోజు కంటే చెప్పు,
నువ్వు మాకు ఇచ్చినావంటే నువ్వు కాదనా, మనం ఎన్ని అయిపోతాం రాత్రుల పూట దండిగా అయిపోతాము.
నువ్వు చెప్పు, ఆయన ఒకటి ఒక్క రోజు అయిపోగొడతాం మేము. ఈయనకు
మీ అన్న అయిపోగొట్టండి.
మంచి పార్టీ, మంచి పార్టీ.
మంచి పార్టీ పట్టుకొచ్చినావు ఏమి?
మాకు ఇచ్చేస్తే ఇంకా
మరి నాకు
ఇస్తే మరి
సరే,
నాకేమన్నా
కాదు. ఇప్పుడు ఈ రోజు ఇస్తే రేపు వస్తావా?
నాకు ఇప్పిరా మొదలు నువ్వు ఎక్కడ మంచి
అది బాగుండదు, అది కారం.
కాదనా? కాదు, ఈ రోజు ఇస్తే రేపే వస్తావా కలెక్షన్కి?
పోయి మళ్ళీ రావాల్సి మర్నాడు వస్తాం, మర్నాడు మర్నాడు ఓ మర్నాడు మర్నాడు ఓ
రేపు అమాస కదా వద్దులే, ఎల్లుండిరా. రేపు అమాస కదా వద్దులే, ఎల్లుండిరా. మాకు కూడా మంచిది కాదు ఇచ్చేది.
రోజు సాయంత్రం.
మాసలు మాసలు ఉండవా మంచిది?
కాదు, అమావాస్య రోజు వస్తే మాకొచ్చే పుణ్యం పోతుంది, నీకు వచ్చే వడ్డీ రాదు.
అట్లా
సరే సరేలే, పుణ్యం
ఓకేనా?
దానికోసమే
వస్తుందో పాపం వస్తుందో వద్దు. ఏమి మర్నాడు ఐదు గంటలకు వస్తా సాయంత్రం రోజు.
రోజు వస్తావా?
రోజు రావాలి కదా.
సాయంత్రం ముప్పై తర్వాత రావద్దు, ఇబ్బందులు పడేవు.
ముప్పై తర్వాత రావట్లే ఏమో ఐదు గంటలకి మనం కూడా ఫ్రీగా ఉంటాం.
ఆ చూడు, నువ్వు ఆలోచించుకో.
మంచిగా ఇచ్చే పాత నోట్ల కొత్త నోట్ల ఈ ఏ ఉండే
సరే సరే, ఏదో టైంలో వస్తాంలే.
ఎంతలే ఎంతలేరా నీ కమిషన్ నువ్వు తీసుకుందిలే, ఉండు, నేను పోయిన తర్వాత.
మరి ఏం అట్లా గుంజుకుంటావు? నీకు ఇస్తాంలే, నీకు ఇస్తాంలే.
ఏదో బెటరా.
తడిసినారా అది?
ఏయ్ వాళ్ళకి ఇచ్చేసారు, ఇద్దరికి ఇచ్చేసి
ఎంత ఉన్నాయి?
ఐదు పదివేలు ఇరవై వేలు
ఇరవై పది పది ఇరవై వేలు ఉండాలి.
పప్పు
ఇరవై వేలు ఉన్నాయా?
నీకేం తక్కువ? ఏ ఎన్నో తెచ్చుతావు నువ్వు?
ఏ
అక్క ఐదు వందలు ఎక్కువ ఉంది.
ఎక్కువ ఎక్కువ ఉండవా?
లే ఎంత పొరపాటు చేస్తుంది
సరే పొరపాటు ఏంటలే.
నీ కొరకు ఇచ్చింటలేరా నువ్వు?
కదరా.
లేదు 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 అది అతను నేను ఇచ్చుకుంటలే.
కాదురా, ఏరా నువ్వు మరి ఇంత మంచితనమా,
ఇక్కడ రాను మాకి,
ఏం డబ్బుల పని ఏందనుకోండు,
లోపానే
మరి ఇంత మంచితనమా?
ఇక్కడ రాను మాకి.
ఏం డబ్బుల పని ఏందనుకోండు.
లోపానే
సరే సరేలే,
పెద్ద పెద్ద మమ్మల్ని
చెప్పు.
నో ఇంకా
మర్చిపోవద్దు,
లేదు లేదు
నీ దగ్గర పెట్టుకుంటా నా దగ్గర పెట్టుకుంటున్నా,
మమ్మల్ని చూడు. నీ దగ్గర ఆడబెట్టుకుంటే ఏముంది, మన దగ్గర
మన దగ్గర ములుగావులేవి.
ఇదో
ఎట్లయినా రేపు సాయంత్రం
ఏడ పెట్టుకుంటావు?
కరెక్ట్గా రేపు అమాస వద్దన్నారు, మర్నాడు సాయంత్రం ఐదు గంటలకు వస్తా. కంటిన్యూగా ముప్పై రోజులు సాయంత్రం ఐదు గంటలకు వచ్చి వసూలు చేసుకుంటా.
సరే సరే ఇచ్చి ఇస్తాంలే,
కంటిన్యూ ముప్పై రోజులు కదా,
ముప్పై రోజులే.
కడతాంలే
కంటిన్యూ ముప్పై రోజులు కదా.
అవునవును,
ఓకే, కంటిన్యూ ముప్పై రోజులు గుర్తుండాలా నీకు?
కడతాంలే, రా నువ్వు, టైం అవుతుంది ఇంకా. లే thanks రా, నువ్వు
మీరు గుర్తుండాలి సార్.
కంటిన్యూ ముప్పై రోజులు.
మళ్ళీ ఇప్పించినా చూడరా మాకే, మళ్ళీ కలుద్దాం.
ఓకే తమ్ముడు, మళ్ళా కలుస్తాము, మళ్ళా కలుస్తాం మేము,
మంచిది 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 మంచిది.
ఓ పాప మరి చూసుకో, మళ్ళీ మళ్ళీ కలుద్దాం నువ్వు.
మళ్ళా కలుస్తామని చెయ్యరా, మళ్ళా కలుస్తాం, మళ్ళా మళ్ళా కలుస్తాం, సరేనా?
సరే పోయిరండి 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 పోయిరండి.
మళ్ళా కలుస్తాం.
మళ్ళీ నాకేమన్నా ఉందా లేదా మరి? మళ్ళీ నాకేమన్నా ఉందా లేదా మరి? నాకు చూడు మళ్ళా, నేను అందరిని తొలగొచ్చినా కదా, చూడు మళ్ళా.
నీకు ఇస్తా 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 ఇస్తారా? ఇదో పెట్టుకో, ఐదు వందలు పెట్టుకో రోజున. నువ్వు నా ఇంటిలో సాయంత్రం ఐదు గంటలకి వాడి కానీ ఆడ దొరుకుతారు, నాకు ఆడ దొరకకపోతే కష్టము.
ఏ వస్తా వస్తా. అవు కానీ అవును
నీకు తెలుసు వాళ్ళు ఎక్కడ ఉండేది. ఆ ఏట ఐదు గంటల టైనా ఉంటామన్నారు, ఉండకపోతే
నాకు వాళ్ళు వాళ్ళ ఇల్లు తెలియదు, ఇల్లు తెలియదు.
నాకు అవి కాదురా. సాయంత్రం ఐదు గంటలకి రమ్మన్నారు కదా, ఐదు గంటలకు పోదాం.
అవు అవు పోదామంటే వాళ్ళ ఇల్లు తెలియదు నాకు.
లేకపోతే ఇంకా కనుక్కో నువ్వే, ఏడున్నారో వాళ్ళు ఎక్కడ ఉన్నారో కనుక్కో. ఏడున్నారంటే అడిగిపోదాం బండిని.
బజార్లో కనపడతారులే.
ఏడన కనపడండి. రోజు సాయంత్రం ప్రతిరోజు ఐదు గంటలకు ఐదు నాలుగున్నర గట్ట వస్తే ఇద్దరం కలిసిపోదాం.
పోదాం సార్, అంతే అంతే పోదాంలే సార్.
నీ నమ్మకంతోనే ఇప్పించి ఇచ్చినావు వాళ్ళకి, నీ మా నీ మాట ప్రకారం ఇప్పించి ఇచ్చినాను.
ఓకే ఓకే పోదాం సార్.
ఎందుకంటే నా మళ్ళీ ఇబ్బందుల పాలు చేయొద్దండి.
లేదు లేదు పోదాంలే సార్, పోదాం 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 పోదాం.
ఏం చెప్తుండ అదే రేపు రా, పో పోయిరా పో.
అబ్బాబ్బాబ్బా ముసలోని నుంచి మనకి వారమే చూడన్నా మందు లేక చచ్చిపోతే ఈ రోజు బా మనకి ఎవరో మనకి మందు తాగే వాళ్ళకి ఎవరైనా సాయం చేస్తారు.
వాడు ఎవడు బాగా ఇచ్చే పదివేలు. వాడు పిల్లోడు మంచి ఫోటో కాడు కదా వాడు.
చాలా మంచోడు. ఇంకొకటనా, మనము నిజాయితీకి ఏదని చెప్తే ఎవడు ఈడప్పు, మందుకి మనం ప్లాన్ వేస్తేనే వచ్చింది చూడు డబ్బులు.
ఇయాడి ఏడి ఏడు
అట్లా
మంచిగా చెప్పినోడికి ఎవడు కారణం బతుకుతున్నాడు, ఎవడు బతకలేదు.
ఎవరు ఇస్తారా అనా? బీరుంది, కోటర్లు ఉన్నాయి, ఏమన్నా ఇది అయిపోయినాక అది తాగుదాం.
ఉండని ఉండని మొదలు బీర్ తాగు.
దారా ఏడరా వాళ్ళు
వీలే వీలే
ఏందిరా తాగి తాగ తాగకాడ వచ్చిన వాళ్ళు నేను
ఏమన్నా ఇట్లా వచ్చాడు మనిషి?
రానిలే
ఉండేది అట్టంగా.
అట్టనా?
మరి
మరి నువ్వెట్ట ఇప్పిస్తున్నా డబ్బులు వాళ్ళకి?
రానిలే
ఇప్పుడు ఎట్టా అడుగు, నువ్వు అడుగురా, నేను అడుగు, నీకు కదా చేతికి ఇచ్చినది.
మామ అడుగు అడుగు అనా నమస్తే, డబ్బులు అంట వడ్డీ.
ఏం బా కాదు, నిన్ననే కదా అమాస పోయింది, ఈరోజు పున్నమనా మేము ఇయ్యము, పున్నం ఈరము, పున్నం ఈరము.
అవును. ఇదేందిరా శివ?
పెద్ద ఓ ఓ పెద్ద
చెప్పు చెప్పయ్యా.
నువ్వు మా వాడిని మాటలు పెద్ద పట్టించుకోకు.
ఏ ఆ మంచి తాగట్లే, మందు తాగట్లే ఆ మంచి.
ఈను కొంచెం
తాగుతావా?
మాకెందుకయ్యా వల్ల మీరు తాగుతారో ఏగుతారో డ్యాన్స్ చేస్తారో, మాకు డబ్బుల కోసం వచ్చినాము.
కొంచెం కొంచెం అదే పెద్దోడని మనం మర్యాద
కాదు కాదనా,
వద్దు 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 మాకు వల్ల వద్దు నాకు.
ఒక్క మాట ఇను. నా
రే అడుగురా, డబ్బులు అడుగురా.
డబ్బులు అంటే
నువ్వు పని చేయి.
నా మాట ఒక్కటి వినమాట.
ఈరోజు పున్నము, రేపు ఖచ్చితంగా రెండు కల్పిస్తాం.
బా
రెండు కలిపంటే వెయ్యి రెండు వేలు.
మళ్ళీ
ఈరోజు బాకీ రేపు ఇవ్వాల్సిన బాకీ రెండు కలిపి ఆయనది కూడా అంతే.
రెండు కల్పిస్తాం అంతే.
ఈ రోజు రేపటిది రెండు.
కాదంటే నిన్న మాసు పోయింది కదా, పోయింది కదా, మళ్ళీ పున్నం స్టార్ట్ అవుతుంది కదా.
అవు పోయింది. అయితే పుణ్యం చాట
మా వాడు పున్నన్నాడు పుట్టినాడు కదా,
నేను ఈరోజు నా బర్త్డే,
పున్నన్నాడు ఎవరైనా ఇస్తారా? పెద్ద చెప్పు, ఇస్తారా?
బర్త్డే రోజు ఎవరైనా ఇస్తారా?
అంటే నీ బర్త్డే చేసుకుంటే నా అప్పు ఇవ్వడానికి ఏం రా మీరు?
అప్పు ఇవ్వకూడదు, అప్పే ఇవ్వకూడదు నేను.
మనం పిల్లోనికి చెప్తాం కదా బర్త్డేకి సార్ని పిలుద్దామని.
కాదనా, నాది బర్త్డే, నువ్వేమని ఇస్తావా?
లే నీ నువ్వు
కా
అన్నా
రే
మా మా
నువ్వు అదేనా ఫ్రెండ్షిప్ అంటే అదే.
రే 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 ఎట్టాటోళ్ళని తీసుకొచ్చి పెట్టిరా నాకు, ఇట్టాటోళ్ళని తీసుకొచ్చి పెట్టి కదరా తాగబోతున్నాయని. నాకు తెలియదురా, నాకు
నువ్వు నువ్వు మాటి మాటికి తాగబోతులు తాగబోతులు అనొద్దు.
మా
లేదు లేదురా.
నీకు డబ్బులు ఇస్తాము,
మేము తాగుతామా
మళ్ళా నిన్న నిన్న అమాస అంటే
ఏ రేపు రా,
పెద్ద
ఈరోజు పున్నం అంటే మళ్ళా నా డబ్బులు ఎప్పుడు వసూలేదురా.
రేపు ఇస్తాం, పో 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 రేపు ఇస్తాం,
చూడరా
రేపు సర్లే
రేపు ఇస్తాం, పిలుచుకోపోరా.
మమ్మల్ని డిస్టర్బ్ చేయకబా.
నీ ఇష్టం, నువ్వే చూడు, నువ్వు వసూలు చేస్తావో ఏం చేస్తావో
మా బర్త్డే రోజు రేపు రేపు
అన్నా, నీకు ఈ మాట ఇచ్చిన ఏమనంటే
నాకు వల్ల తెలియదు చెప్తున్నాను, నీ ఇష్టం.
రేపు ఇస్తా, రేపు ఇస్తా, పిలుచుకోపో పిలుచుకోపో.
నీ నీ నీకు రేపు
ఏమంటారా మీరు? ఇస్తాంలే అంటారు.
అవు అనుకోకుండా నా బర్త్డే వచ్చింది, ఏం చేయాలా
వచ్చింది
అమాస వచ్చింది,
నేను?
అక్కడెక్కడ
పుణ్యము దాంట్లో
మరుసటి పున్నం, మళ్ళా బర్త్డేనంట.
నా దగ్గర పడితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అట్లా కాదు, దాంట్లో పుణ్యం ఒకటి వచ్చింది, ఇవ్వకూడదు నేను.
రే ఆ పొద్దు చెప్పిండ్రే వాళ్ళ వాళ్ళు ఈ
అదే కదా,
వద్దులే
నువ్వు ఆ పొద్దు అవన్నీ
కండిషన్లు
కానీ పెద్ద మనిషి సార్ మీ
కాదు, ఆ పొద్దు ఈ పొద్దు కాదు, నువ్వు అడగలేదు, మేము చెప్పలేదులే. కానీ
ముందే ఉండాలా మీకు ఇవల్ల అమాస పున్నము.
సార్ రేపు వస్తే మీ డబ్బులు మల్లె పూలుల్లో పెట్టి ఇస్తాము, మల్లె పూలుల్లో పెట్టి ఇస్తాము,
గ్లాసులో పెట్టి ఇస్తాము, గ్లాసులో పెట్టి
సరే సరే
ఇస్తాము, ఇస్తాము.
ఇస్తాము నీ డబ్బులు, రేపు గ్లాసులో పెట్టి ఇస్తాం పో.
ఇస్తారు కదా రేపు.
గ్లాసులో పెట్టిస్తావో బాటలు పెట్టిస్తావో రేపు తెలుస్తుంది.
రేపు గ్లాసులో పెట్టి ఇస్తాము, మల్లె పూలుల్లో
వస్తాను రేపు పొద్దున, లేకపోతే మీ బట్టలు కూడా తీసుకొని పోతా చూడండి చెప్తున్నా.
కాదు ఆ చూసుకుందాంలే, కానీ
మల్లె పూలుల్లో పెట్టి గ్లాసులో పెట్టి
రేపు పెట్టి ఇస్తాం.
సరే సరే చూస్తాను, చెప్పు.
కాదు పోతున్నావు పోతున్నావు ఒక పెగ్గేసుకుని పో.
పో చూస్తాను, చెప్పు.
కాదు పోతున్నావు పోతున్నావు ఒక పెగ్గేసుకుని పో.
బుద్ధి లేదు.
ఈడుంటే అలవాటు అయిపోయింది నీకు.
మళ్ళా తాగుబోతే వాళ్ళ దగ్గర నాన్న తాగుబోతున్నారు అంటారు నన్ను, అంటారు నన్ను
అదే ఆ మాట అనొద్దు, తాగబోతులు తాగబోతులు అని అనొద్దు.
వాళ్ళు తాగుతున్నారు కాబట్టి
అంటారు.
పోవా నువ్వు పదివేలు ఇచ్చి
సీరియస్ అవుతారు.
సరేపా పోదాంపా పోదాంపా.
మళ్ళీ బిల్డప్ ఇస్తున్నావు.
మళ్ళీ బిల్డప్.
నువ్వు నువ్వు ఈరోజు బర్త్డే నాది, ఏందన్నా ఈ మనిషి?
సరే ఇవాళ ఏం చేయలేదు.
కాన కాన కాదనా.
ఓకే.